హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అండి. సింపుల్ మెథడ్లో ఈ మామిడికాయ పులిహోరని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ పావు కేజీ రైస్ని పొడి పొడిగా ఉడికించుకొని పెట్టుకోండి. పావు కేజీ రైస్కి ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. మామిడికాయకి పైన ఉండే పొట్టును తీసేసుకొని తురుముకొని పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోండి. పల్లీలను ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకా కొద్దిగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి. పల్లీలను వేయించుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హైలో ఉంటే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. లో ఫ్లేమ్లో 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలు దోరగా వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలని మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపు గింజల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న 5 నుండి 6 పచ్చిమిర్చిని మీ కారం తగినట్లుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మ్యాంగోని ఈ విధంగా తురుముకొని వేసుకోండి. ఈ మామిడి తురుమును అంతా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ మామిడి తురుమును అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి. ఈ మామిడి తురుము అంతా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల దాకా వేయించుకోండి. ఈ మామిడి తురుము అంతా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్లో కలుపుకోండి. ఈ విధంగా రైస్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి మరో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న మామిడి తురుము మొత్తం కలిసేట్లుగా బాగా మిక్స్ చేసుకోండి. మనం రైస్ని ముందుగా ఉడికించుకొని పెట్టుకుంటే 5 మినిట్స్లో ఈ పులిహోర తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర తయారైపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.